Tillu square అండి, సూపర్ ఉందండి, చూడొచ్చు, 2-3 సార్లు కూడా చూడొచ్చు, సూపర్ ఉంది, సూపర్ హిట్ అవుతుంది.
ఎలా ఉంది సినిమా? ఇద్దరి మధ్యలో కెమిస్ట్రీ ఎలా ఉంది? హీరో హీరోయిన్ మధ్యలో
కెమిస్ట్రీ అండ్ రొమాన్స్ అయితే సూపర్ ఉందండి, చెప్తున్నా కదా, సూపర్ హిట్ పక్కా. దానికన్నా డబల్ హిట్ అవుతుంది అలా చెప్తున్నా కదా.
రాధిక రీఎంట్రీ ఇచ్చారంటారా, ఎలా ఉంది?
సూపర్, అదైతే హైలైట్ అండి, సినిమాకి అయితే చాలా హైలైట్, సూపర్ ఉంటుంది.
రేటింగ్ ఎంత ఇస్తారు?
రేటింగ్ 5 నుంచి 4.5 ఇస్తున్నానండి.
ఎలా అనిపిస్తుంది?
సూపర్.
పార్ట్ 1 కి పార్ట్ 2 కి డిఫరెన్స్ ఏంటి?
అరే పార్ట్ 1 ఎట్టున్నా పార్ట్ 2 అయితే సూపర్ గా ఉంది. అనుపమ సో మంచిగా చేసింది. అన్న డైలాగ్ చెప్తా, అన్న డైలాగ్ చెప్తాను. చెప్పు రాధిక, ఏం కావాలని. నేను నీకు సరే పూర్తిగా ఈసారి నా కుంప ఇట్లా ముంచబోతున్నా రాధిక చెప్పు. నీ పేరు లిల్లీ ఏమో గాని మనిషి అయితే 100% రాధిక. ఒక రాధిక జాతికి సంబంధించిన ఆడపడుచు. మీ అందరూ కూడా ఒక రాధిక ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో స్టూడెంట్స్. ఆ కాలేజీ ఉండదు, ఆడలో గుట్ట మీద ఉంటది. ఆ గుట్ట మీద లైన్ గా రాధికలు వచ్చి పై కాలేజ్ చూస్తుంటా. టిల్లు లాంటి లపాగలేడు ఉన్నారా మన ఓనాలా చేద్దామా అని. చాలా పెద్ద కాలేజ్ అనగా ఇది. నేను పోయినసారి ఒకరిని కలిసి మిస్ పోసింది రాధిక. చాలా బాగా చేసింది, చాలా ఎంజాయ్ చేసింది. ఇప్పటికీ మాట్లాడుకుంటుంది. అవును, టిల్లు కాడు ఉన్న రాధిక ఉంటది. ఒక లైలా మజ్ను, ఒక రోమియో, ఒక టిల్లు రాధిక, అల్లు అర్జున్ సంకనాకు చెప్పు రాధిక ఏం కావాలి. సో సూపర్ గా ఉందండి, చాలా బాగుంది.
పార్ట్ 1 కి పార్ట్ 2 కి డిఫరెన్సెస్ ఏంటి?
మేడం పార్ట్ 1 కి పార్ట్ 2 కంటే టిల్లు పోయి అండ్ ఫస్ట్ రాధిక పెద్ద రాడు పెట్టింది. సో అనుపమ is super గా ఉంది మూవీ. అండ్ టిల్లు అన్న, సో నేను టిల్లు చాలా పెద్ద ఫ్యాన్ నేను. అండ్ ఇంకో డైలాగ్స్ అయితే మంచిగా వస్తాయి. సో ఒకటి, ఎవరైనా చచ్చిపోతే శవం ఉంటే డాన్స్ చేస్తారు రాధిక. ఆ డాన్స్ ని కిందేసి పైకి వచ్చి ఇంట్లో ఒక శవాన్ని బిల్డింగ్ లో సీసీ కెమెరాలు పెట్టుకొని కూడా నువ్వు నన్ను పేరెంట్ మిషన్ పిలిస్తే నేను ముఖానికి పౌడర్ కొట్టుకోవాల్సిన చూడు, అట్లుంటది మనతోని. అరే ఏడో పెద్ద ఇలాఖాతా మాఫీ నడుస్తుందిరా. వానికి తెలిసిన సంగతి నీకు తెలీదు, నువ్వు ఉన్న సంగతి నాకు తెలియదు, నేను ఉన్న సంగతి నీకు తెలియదు. ఇక్కడ అన్ని తెలిసిన క్యాండిడేట్ ఎవరన్నా అంటే మన ఆస్కార్ అవార్డు విన్నర్ రాధిక అక్క. అక్కను ఆపకుండా మాత్రం దేవుడు కాపుతూ అవుతారు. అవి సెకండ్ చెప్పు.
ఓకే, డైలాగ్ చెప్పారు కదా, సాంగ్ పాడండి. అలాగే డైలాగ్ చెప్పారు కదా, కొంచెం సాంగ్ పాడండి.
సాంగ్ అయితే రాదు, డైలాగ్ ఏమన్నా మస్తు చెప్తాను, డైలాగ్ అయితే మస్తు చెప్తాను. ఏమో ముచ్చట మమ్మీ బ్లూ కౌంటర్ పెట్టు, ఇంకా పెళ్లి ఫోటో ఇప్పుడు బంద్ చేయలేదు పిన్ని. కొత్త అంటే Manasa 5'7" height, you people are right. పిల్ల హైలైట్ ఉంది. బో ఏమని చూస్తాం మాష గాడ్ గా ముచ్చట కూడా తీరింది చిన్నమ్మ. ఇలాగనే ఇంకా అలా ఉంటాయి డైలాగ్స్ అయితే మంచిగా ఉంటాయండి. అండ్ బాగుంటది మూవీ, చాలా సూపర్ గా ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే టిల్లు ఉన్నట్టు నార్మల్ మూవీ అయితే కాదు. నేను ఒక కారణ జన్మని. నా యొక్క జన్మ కారణం ఏమిటంటే ఈ ఊర్లో ఎన్ని పంచాయతీలు ఉన్నాయి, ఎన్ని లేడీస్ పంచాయతీలు ఉన్నాయి, లంగా లక్కు చీప్ చిల్ల డ్రైనేజ్ పంచాయతీలు తెచ్చి నా నెత్తిన పెట్టుకొని హరియో తస్సస్. సో
సినిమా మొత్తం డైలాగ్లలో చెప్పేస్తున్నారుగా.
సినిమా మొత్తం డైలాగ్ కొడతా. సో యాక్షన్ గా ఏంటంటే నాకు డబ్బింగ్ చాలా ఇష్టం. టిల్లు నా ఫ్యాన్ ని. అండ్ టిల్లు ఒకసారి కలవాలి. అండ్ ఇంకో ముచ్చట ఏంటంటే మంచిగా డైలాగ్స్ అయితే మంచిగా వస్తాయి. సో ఇంకొకటి ఉంటది, మనం సెలబ్రిటీ తెలియదు అమార్కస్ ఏ భూమరే నాకు ఇష్టం ఆల్కహాల్. నువ్వు ఎవరో లోట్లో పెట్టావు సార్, ఇది ప్రెస్ సార్ లిమిట్ అంటే అన్న లిమిట్ ఏంటాడు, లిమిట్ 6 గంటలకు కట్టే సార్ నా పిల్లు బొచ్చు సార్ అవుతున్నావు. సో ఇంకొకటి ఉంటాయి.
సూపర్ ఉంది సినిమా మాత్రం. తెలంగాణలో ఇష్యూ మొత్తం సిద్ధన్న లాంగ్వేజ్ అయితే కిర్రా కిర్రాకున్నది.
వాళ్ళు మీరు నించుంటావా?
నేను ఇప్పుడు ఇక మా ఫ్రెండ్స్ 10 మంది రూమ్ లో 10 మంది ఉన్నారు, 10 మందిని తీసుకెళ్తా, మళ్ళీ సినిమా చూపెడతా, నా జాబ్ కు రిజైన్ చేస్తా, సిద్ధన్న ఫోన్ చేస్తా, అన్న మనల్ని వచ్చిర్రు 10 మంది.
ఇక్కడ ఇవ్వాలి లేకపోతే లోగో ఇటు ఇవ్వు.
ఫ్లవర్ నాకు కూడా పెట్టింది, నాకు కూడా పెట్టింది. ఇప్పుడు మళ్ళీ పెడతా ఉంటుంది, మళ్ళీ పోతా. కానీ సిద్ధన్న మాత్రం మళ్ళీ బిస్కెట్ అయిపోయిండు. అన్న మన పరువు కాపాడతాం నెక్స్ట్ సినిమాలో. మీరు అందరూ ఏం టెన్షన్ తీసుకోకరు, సినిమాకి రారు. బ్రో సిద్ధన్న ఫ్యాన్స్ మొత్తం ఘోరంగా ఉంది. నచ్చలే అన్న నేను సినిమా మస్తుంది, ఫుల్ కామెడీ అన్న. నవ్వి నవ్వి ఫైట్స్ ఏం అవసరం లేదు, నవ్వి నవ్వి అయితే నరాలు కట్ అయిపోతున్నాయి.
ఒక డైలాగ్ చెప్పు. సరే, ఒక డైలాగ్.
సిద్ధన్న లవ్ you dialogue అంటే
అనే ట్రెండ్ సెట్ చేసిందా?
లిలియా లేచిపోయింది లేచిపోయింది.
పార్ట్ 3 కూడా ఉందా?
కానీ అలా అంతా డెడికేట్ మైండ్ అది అందరి. ప్లాన్ చెప్పనీకి ఇక్కడ లడ్డు పెడతారా? లడ్డు మంచిగా లేదు, ప్లాన్ పెద్దది కావాలి, పెద్ద ప్లాన్. ఈసారి మళ్ళీ వచ్చినప్పుడు పెద్ద ప్లాన్ వేసుకుని వస్తా, పెద్ద స్కెచ్ చేస్తా, చంపి పారేస్తా. జై dj tillu.
మరి dj టిల్లుకి పాలాభిషేకం
ఇద్దరు హీరో హీరోయిన్.
పాలాభిషేకం చేద్దాం డీజే టిల్లుకు. ఇప్పుడు కట్అవుట్ రెడీ చేస్తున్నా. 100 ఫీట్ల కట్అవుట్ అన్న, 100 ఫీట్ల కట్అవుట్, 50,000 లీటర్ల పాలు మొత్తం కట్అవుట్ ఇప్పుడు చిరిగిపోతుంది. డబ్బులు మాట్లాడినా అన్న వస్తే అన్న నేనైతే డైరెక్ట్ ఫ్యాన్ అన్న డీజే టిల్లుకు.
మరి అనుపమకి ఏం లేదా?
రాధిక ఎంట్రీ ఇచ్చిందా సినిమాలో?
మొత్తం ఇగో మొత్తం డబ్బులు లేకుంటే పనికి పోయి ఈ కుర్తా కొన్నా, ఈ రింగుల జుట్టు కొన్నా, ఫ్లిప్కార్ట్ లో ఆర్డర్ పెట్టినా. నెల రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా అన్న సినిమా కోసం, నెల రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా. ఇలా వచ్చిన ఛాన్స్ ఇరవై తీసిరు సినిమా మాత్రం.
కాదది, రాధిక రీ ఎంట్రీ ఇచ్చిందా సినిమాలో?
జై సిద్ధన్న, జై సిద్ధన్న. రాజుగా ఇచ్చింది సూపర్ ఉంది, మామూలు లేదు సినిమా అయితే. మీరు అందరూ అయితే బాగున్నారు, నన్ను అయితే ఫేవర్ చేయండి.